హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల ఎపిసోడ్ 43. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. సింధు అమెరికా నుంచి వస్తోందని తెలిసి ఎయిర్పోర్ట్లో వెయిట్ చేస్తున్నాడు జయదేవ్. ఎయిర్పోర్ట్లో తన కోసం వెయిట్ చేస్తున్న జయదేవ్ని చూసి హాయ్ పెద్దనాన్న అని అంటూ పరుగులాంటి నడకతో జయదేవ్ని హగ్ చేసుకుంది సింధు. హాయ్ రా తల్లి, ఎన్ని రోజులైంది నిన్ను చూసి, ఇలా అయినా మీ పెద్దనాన్నని చూడడానికి వచ్చావు, పద వెళ్దాం అంటూ సింధు చేతిలో లగేజ్ అందుకున్నాడు జయదేవ్. పెదనాన్న, మీరు అప్పటికీ ఇప్పటికీ ఏమీ మారలేదు, కొంచెం జుట్టు మెరిసిందంతే, సో స్ట్రాంగ్ అంది సింధు జయదేవ్ చేతికి తన చేతిని కలిపి ముందుకు నడుస్తూ. రోజు జిమ్ చేస్తాను కదరా, నేను ఎప్పుడు స్ట్రాంగ్గానే ఉంటాను అన్నాడు జయదేవ్ మీసాలు తిప్పుకుంటూ. అయినా పెదనాన్న, మీరెందుకు వచ్చారు ఎయిర్పోర్ట్కి? నేనే డైరెక్ట్గా డెవిల్ దగ్గరికి వెళ్తానని చెప్పాను కదా. ఏంటమ్మా నువ్వు రాక రాక అమెరికా నుంచి వచ్చావు, ముందు ఇంటికి వెళ్దాము, కావాలంటే నువ్వు మన ఇంటి దగ్గర నుంచి ఫ్లైట్లో వెళ్ళొచ్చు అంటూ సింధుకి మాట్లాడే అవకాశం ఇవ్వలేదు జయదేవ్. బేబీ, ఏంటి పదే పదే ఫోన్ చూస్తున్నావు? నువ్వు సేఫ్గా రీచ్ అయ్యావా లేదా అని డాడీ వాళ్ళు ఫోన్ చేస్తున్నారా? పదే పదే ఫోన్ చూసుకుంటున్న సింధుని అబ్జర్వ్ చేసి అడిగాడు జయదేవ్. లేదు పెదనాన్న, పృథ్వీ మెసేజ్ చేస్తున్నాడు. నిన్న వాడికి not interest అని చెప్పాను, సూసైడ్ చేసుకుంటాను అని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తూ ఏదేదో మాట్లాడుతూ మెసేజ్ చేస్తున్నాడు అంది సింధు. అసలు ఈ పృథ్వీ ఎవరమ్మా? అయినా సింధు నువ్వు కూడా లవ్ చేస్తున్నావా? ఆశ్చర్యంగా ఉందే అన్నాడు జయదేవ్. నా మనసుకు నచ్చే అబ్బాయి నాకు ఇప్పటి వరకు కనిపించలేదు పెదనాన్న. ఈ పృథ్వీ పర్వాలేదు అనుకున్నాను, లాస్ట్లో not match అనిపించింది, అందుకే రిజెక్ట్ చేసేసాను. పాపం నా వెంట తిరుగుతూ టైం వేస్ట్ చేసుకున్నాడు. నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్తే సూసైడ్ చేసుకుంటాను అని మెసేజ్ చేస్తున్నాడు. త్వరగా సూసైడ్ చేసుకో, నాకు ఒక గోల వదిలిపోతుంది అని మెసేజ్ చేశాను అంది సింధు చాలా కూల్గా మాట్లాడుతూ. ఎయిర్పోర్ట్లో ఒక కోక్ బాటిల్ తీసుకుని తాగుతూ బయటికి నడుస్తూ సింధుని ఆశ్చర్యంగా చూస్తున్నాడు జయదేవ్. ఏంటి ఈ పిల్ల ఇంత ఫాస్ట్గా ఉంది? తన కోసం ఒకరు ప్రాణాలు ఇచ్చేస్తాను అని అంటుంటే సింధు ఏంటి ఇంత లైట్ తీసుకుంటోంది? పాపం సింధు, వాళ్ళ పేరెంట్స్కైనా ఫోన్ చేసి చెప్పాల్సింది, ఆ అబ్బాయి గురించి వాళ్ళు చూసుకుంటారు కదా అన్నాడు జయదేవ్.
పెదనాన్న, వాడు బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. నాకు ఇష్టం లేదు అంటే ఫాస్ట్ is fast అనుకుని లైట్ తీసుకోవాలి కదా. సూసైడ్ చేసుకుంటా అనడం ఏమిటి? అక్కడే వాడి క్యారెక్టర్ ఏంటో అర్థమవుతోంది కదా. ఇలాంటి వాళ్ళు సూసైడ్ చేసుకోరు, మీరు లైట్ తీసుకోండి. ఇంతకీ మన డెవిల్ లవ్ స్టోరీలో నా క్యారెక్టర్ ఎలా ఉండాలి? కనురెప్పలు ఎగరేసి తమాషాగా నవ్వుతూ అడిగింది సింధు. నువ్వే ఆలోచించు బేబీ, జరిగిందంతా నీకు చెప్పాను కదా అన్నాడు జయదేవ్. ఓకే, ఈ డెవిల్ని భరించగలిగే ఓపిక మా బావగారిలో ఉందో లేదో నేను ఒక్కసారి చెక్ చేస్తాను. అతనిని నాకు చూపించండి అంది సింధు. డైరెక్ట్గా కలవడానికి టైం పడుతుంది, ఫస్ట్ ఫోటో చూడు. ఇదిగో ఇతనే Sanjay, top young business man, kick బాక్సింగ్లో first. Sanjay photo చూపించాడు జయదేవ్. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏం ఉన్నాడు, హ్యాండ్సమ్ అంటే ఇలాగే ఉండాలి. హైటు వెయిటు సూపర్ ఉన్నాడు. ఫోటోలోనే ఇలా ఉంటే డైరెక్ట్గా ఈ హీరో ఎలా ఉంటాడో. వీడిని ఓకే చేయడానికి టైం వేస్ట్ చేస్తోంది మొద్దు. అదే నేనైతే ఎగిరి గంతులు వేసి మరీ ఒప్పుకునేదాన్ని. అయినా అది వద్దు అంటోంది కదా. మీరేం బాధపడకండి పెద్దనాన్న, నేను చూసుకుంటానులే ఇతనిని. మీకు అల్లుడవ్వాలి ఇతను, అంతే కదా. నేను చేసుకుంటే ఏమిటి, చిట్టి చేసుకుంటే ఏమిటి అంది సింధు నవ్వుతూ. సింధు మాటలకు నవ్వుతూ, నాటీ గర్ల్, వాళ్ళిద్దరూ ఒకరిని ఒకరు ఇష్టపడుతున్నారు, బయటికి మాత్రం ఫ్రెండ్స్ లాగా ఉంటున్నారు. నువ్వు వాళ్ళ మధ్యలోకి వెళ్తే అస్సలు ఊరుకోరు, జాగ్రత్త అల్లరి పిల్ల అన్నాడు జయదేవ్ సింధు తల మీద చిన్నగా రుద్దుతూ. చూసారా పెదనాన్న, మీరే ప్లాన్ చెప్పేస్తున్నారు అంది సింధు. నేనా? నేనేం ప్లాన్ చెప్పానురా అన్నాడు జయదేవ్ అయోమయంగా చూస్తూ. ఇంతకుముందు మీరు అన్న మాటలు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. వాళ్ళిద్దరి మధ్యలోకి ఎవరైనా వెళ్తే ఊరుకోరు అని అన్నారు కదా, సో ఇంకేంటి ప్రాబ్లం అంది సింధు నవ్వుతూ. అంటే ఏంటి సింధు, నువ్వు వాళ్ళ మధ్యలోకి వెళ్ళి వాళ్ళ ప్రాబ్లంని క్లియర్ చేస్తావా అన్నాడు జయదేవ్. చూడండి పెదనాన్న, ఆడది అంటేనే అసూయ అంటారు కదా. నిజం చెప్పాలంటే అది కరెక్ట్ కాదు. ఒక అమ్మాయి ఎవరినైనా కంప్లీట్గా ఇష్టపడితే వాళ్ళు మరొక అమ్మాయితో క్లోజ్గా మాట్లాడినా కూడా తట్టుకోలేరు. అందులో మన చిట్టి గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. కనిపించదు కానీ దాని వస్తువులు ఏవైనా సరే ఎవ్వరికీ ఇవ్వదు, సేఫ్గా తీసుకువెళ్ళి దాచుకునేది. నేనొస్తున్నాను అంటే చాలు, ఎక్కడ దాని బొమ్మలతో ఆడుకుంటానో అని దానికి ఒకటే భయం. ఏ ఒక్క బొమ్మ కనిపించకుండా దాచేసేది. చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, నాకు దాని బిహేవియర్ బాగా తెలుసు. అది నిజంగా సంజయ్ బావను ఇష్టపడితే నేను బావతో కొంచెం క్లోజ్గా ఉన్నా అస్సలు తట్టుకోలేదు.
ఇది నిజంగా సంజయ్ బావను ఇష్టపడిందో లేదో దానంతటా అదే ఓపెన్ అయి చెప్తుంది, చూస్తూ ఉండండి అంది సింధు. నువ్వు చెప్తుంటే నాకు కూడా నిజమే అనిపిస్తోంది. నీ మాటలతో చిట్టి బాల్యాన్ని గుర్తు చేశావు. చిట్టీనే అల్లరి పిల్ల అనుకుంటే అంతకు మించిన అల్లరి నువ్వు కూడా చేసేదానివి. అది జాగ్రత్తగా బొమ్మలు దాచుకునేది నిజమే, కానీ నువ్వు ఊరుకునేదానివా? సిఐడి రేంజ్లో ఇల్లంతా వెతికి ఆ బొమ్మలను కనిపెట్టి ఎక్కడ ఉన్నాయో తీసి మరీ దాని ముందే ఆడి చిట్టీని తెగ ఏడిపించి అది ఏడుస్తుంటే నువ్వు చూసి తెగ నవ్వేదానివి. రాక్షస పిల్లవి నువ్వు అన్నాడు Jayadev. Thank you, thank you for the compliment పెదనాన్న. నేను రాక్షసి పిల్లనే. అప్పుడు నేను అలా అల్లరి చెయ్యబట్టే కదా ఇప్పటికీ మీకు ఆ స్వీట్ మెమరీస్ ఎంత బాగా గుర్తున్నాయో. మీరు నాకు మా ఇద్దరి బాల్యం గురించి చెప్తూ ఎలా నవ్వుతున్నారో మిమ్మల్ని మీరే చూసుకోండి పెదనాన్న. కమాన్ ఇట్రండి, మనమిద్దరం కలిసి ఒక సెల్ఫీ తీసుకుందాం అంటూ సింధు జయదేవ్తో కలిసి 2-3 సెల్ఫీలు తీసుకుంది. ఇద్దరూ కలిసి కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ కారు వరకు వచ్చారు. కార్ దగ్గర డ్రైవర్ వెయిట్ చేస్తూ ఉండడం, వాళ్ళు రాగానే నవ్వుతూ ముందుకు వచ్చి లగేజ్ అందుకోవడం చూసి హలో హాయ్ అంటూ హగ్ చేసుకుంది సింధు. అంతే, ఆ డ్రైవర్ బొమ్మలాగా నిలబడిపోయి సింధు వైపే చూస్తున్నాడు. రాములు, ఏంటి అలా చూస్తున్నావు? తన పేరు సింధు, మా అమ్మాయి. వాళ్ళు ఉండేది అమెరికాలో, పెరిగింది కూడా అక్కడే. వాళ్ళు అలాగే పలకరించుకుంటారు. తనకి ఇండియా కల్చర్ పూర్తిగా తెలియదు. తనని నువ్వు అలా చూసి ఇబ్బంది పెట్టకు. ఇదే నీకు లాస్ట్ టైం చెప్పడం, మళ్ళీ ఇది రిపీట్ కాకూడదు అన్నాడు జయదేవ్ కొంచెం పక్కకు తీసుకువెళ్ళి డ్రైవర్ రాములుతో మాట్లాడుతూ. తన చేతితో రాము భుజం పైన ప్రెస్ చేసి వార్నింగ్ ఇస్తున్నట్లు కళ్ళు ఎర్రచేసి చెప్పాడు జయదేవ్. పెదనాన్న, వాట్స్ the problem అంది సింధు వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం చూసి. నథింగ్ బేబీ, కారులో కూర్చో అన్నాడు జయదేవ్. జయదేవ్ చాలా స్ట్రిక్ట్ అని తెలుసు కాబట్టి ఆయన వార్నింగ్ ఇచ్చాక కూడా సింధుని పొరపాటున చూసినా తన ఉద్యోగం ఊడిపోతుంది అని అర్థమై తిరిగి కార్ దగ్గరికి వస్తూ సింధుని తలెత్తి కూడా చూడకుండా కార్ డ్రైవ్ చేస్తున్నాడు రాములు. గుమ్మంలోకి సింధు అడుగు పెట్టిందో లేదో, ఆగండి ఆగండి బుల్లమ్మగారు అని అంటూ హారతి పళ్ళెంతో ముందుకు వచ్చింది Subbulu. What is this, what are you doing అంది సింధు సుబ్బులు ఏం చేస్తుందో అర్థం కాక. This is India culture baby అన్నాడు జయదేవ్. సుబ్బులు చేసేవన్నీ విచిత్రంగా చూస్తోంది సింధు. హాయ్ లక్ష్మయ్య తాత, how are you అని అంది పలకరింపుగా పనిచేసుకుంటున్న లక్ష్మయ్యని పలకరిస్తూ. ఎటా ఉన్నారమ్మా బుల్లెమ్మ, చాలా రోజులైనది మిమ్మల్ని చూసి, ఎప్పుడో చిన్న పిల్లగాళ్ళప్పుడు చూసా అన్నాడు నవ్వుతూ లక్ష్మయ్య. తాత ఏంటి అంత సఫర్ అవుతున్నావు? దగ్గుతూ కూడా ఈ పనులన్నీ చెయ్యాలా? నీకు హెల్త్ బాలేదు కదా, ఈ పనులన్నీ ఇంకెవరికైనా చెప్పొచ్చు కదా అంది సింధు దగ్గుతో బాధపడుతున్న లక్ష్మయ్యను చూసి. అది అలా చెప్పమ్మా సింధు, నేను చెప్తుంటే అస్సలు మాట వినడు, నువ్వైనా చెప్పు వింటాడేమో అన్నాడు జయదేవ్. అప్పుడే నిద్రలేచిన నాగేంద్ర మెట్లు దిగుతూ, అబ్బా ఎవరు ఈ పిల్ల, మిలమిల మెరిసిపోతోంది అనుకుంటూ నిద్రమొహాన్ని 2-3 సార్లు చొక్కాతో తుడుచుకుంటూ కిందకి దిగాడు. సింధు వైపు ఎగాదిగా చూస్తూ, మీరెవరండి అన్నాడు నాగేంద్ర లేని సంస్కారాన్ని నటిస్తూ వంకర బుద్ధితో సింధు వైపు చూస్తూ. హాయ్ అన్నా, how are you, how is your father, what are you doing now, I mean what job are doing అని సింధు క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేస్తున్నా ఏమీ అర్థం కానట్లు అయోమయంగా చూస్తున్నాడు నాగేంద్ర. ఏంటి ఈ పిల్ల వస్తూ వస్తూనే నన్ను అన్న అంటోంది, ఇంగ్లీష్లో ఏదేదో మాట్లాడుతోంది, నేను ఈ పిల్లకి తెలుసా అనుకుంటూ సింధుని పరీక్షగా చూస్తున్నాడు. Did you recognise me? Why are you looking at me like that? నవ్వుతూ అడిగింది సింధు. వాడి మొహం, వాడికి నువ్వు మాట్లాడేది ఒక్క ముక్కు కూడా అర్థం కావట్లేదు. చదువు సంధ్య ఏమీ లేదు, ముప్పొద్దులా తినడము తప్ప వేరొక పని లేదు. ఇందాకేంటి సింధు అన్నావు, ఏం ఉద్యోగం చేస్తున్నావు అని వాడిని అడిగావు కదా. ఊర్లు మీద బలాదూర్లు తిరగడము, ఇంటికి వచ్చి కడుపు నిండా తినడము, కంటి నిండా నిద్రపోవడము, ఇది వాడి పని అన్నాడు జయదేవ్. వాడు నిన్ను గుర్తుపట్టలేదు బండవెదవ. అది సింధూరా, చిన్నప్పుడు నీతో చిట్టితో కలిసి ఆడుకునేది గుర్తులేదా అన్నాడు జయదేవ్ నాగేంద్ర వీపు మీద గట్టిగా ఒకటి చరుస్తూ. అబ్బా అని నాగేంద్ర వీపు రుద్దుకుంటూ అయోమయంగా చూస్తున్నాడు. నాగేంద్ర ఎక్స్ప్రెషన్స్ చూసి సింధు జయదేవ్ నవ్వుకుంటున్నారు. నవ్వరా నవ్వు, ఈ నవ్వులు ఎంతకాలం ఉంటాయో నేను చూస్తాను. నీకు ముహూర్తం దగ్గర పడిందిలే. ఇంటికి ఎవ్వరు వచ్చినా వాళ్ళ ముందు నన్ను తక్కువ చేసి మాట్లాడడం బాగా అలవాటయ్యింది ముసలి నక్క అని తిట్టుకుంటూ నాగేంద్ర పైకి మాత్రం నవ్వుతూ నటిస్తూ హాయ్ సింధు అని పలకరించాడు. రూమ్లోకి రావడంతోనే ఏసీ ఆన్ చేసుకుని రిలాక్స్గా కూర్చుని ఉదయం నుంచి జరిగినవన్నీ గుర్తు చేసుకున్నాడు సంజయ్.
చిట్టి ఫస్ట్లో ట్రూ టెల్లింగ్ టెస్ట్ అనగానే చాలా టెన్షన్ అనిపించింది. ఇప్పుడు గేమ్ భలే ఉంది. చిట్టీకి నా మీద కలిగిన ఫీలింగ్స్ తానే చెప్తుంటే ఎంత బాగుంది వింటుంటే. నాతో మాట్లాడుతున్నప్పుడు చిన్ని భలే షై అవుతోంది. టైం ఇట్టే గడిచిపోయింది. ముందు అంకుల్తో అర్జెంటుగా మాట్లాడాలి. అంకుల్ ఏం ప్లాన్ చేశారో ఏంటో అడిగి తెలుసుకోవాలి అనుకుంటూ జయదేవ్ నెంబర్ డయల్ చేశాడు సంజయ్. అంకుల్ ఏం చేస్తున్నారు? ఫోన్ లిఫ్ట్ చేయట్లేదేంటి? బిజీగా ఉన్నారా? Pick up the phone uncle. పదే పదే కాల్ ట్రై చేస్తూ జయదేవ్ ఎప్పుడు లిఫ్ట్ చేస్తాడా అని అటు ఇటు తిరుగుతున్నాడు సంజయ్. ఏంటో చాలా బిజీగా ఉన్నట్లున్నారు. కాసేపు ఆగి మళ్ళీ ఒకసారి ట్రై చేస్తాను అనుకున్నాడు సంజయ్. ఏంటి దీపా, ఇందాకటి నుంచి నన్ను నువ్వు అలాగే చూస్తున్నావు, ఏం కావాలే నీకు అంది హారిక. నాకేమీ సమజైతలేదు. ఏడకి పోయినావే నువ్వు? కాలేజ్ కాడ నుంచి సరాసరి సంతోష్ గాడితో షికారుకెళ్ళినావా? మేము దావఖానాలో పుస్తకాలు పట్టుకుని గుడ్లు ఊడిపోయే మాదిరి చదువుతుండాము, నువ్వేమో ఆ పిల్లగాడితో చక్కగా తిరుగుతుండావు, ఏంది కదా అంది దీప. షటప్ దీప, ఏం మాట్లాడుతున్నావు? అయినా అది నా పర్సనల్ విషయము, ప్లీజ్ దీంట్లో ఇన్వాల్వ్ అవ్వద్దు అంది హారిక. ఏం మాట్లాడుతుండవే పాగల్దానివా? ఫ్రెండ్స్ మధ్య పర్సనల్స్ ఏందే, నాకు తెలవాల్సిందే అంది దీప మూతి తిప్పుకుంటూ. అబ్బా దీప, ఏంటే నీ ప్రాబ్లం? నేను నైట్ అంతా కూర్చుని చదువుకుంటున్నాను కదా, స్టడీస్ ఏమీ నెగ్లెక్ట్ చెయ్యట్లేదు. నా లైఫ్లో నేను ఒక ఇంపార్టెంట్ డెసిషన్ తీసుకోవడానికి బాగా ఆలోచించి ఈ 1 వీక్ ఇలా అతనితో వెళ్ళడం తప్పదు, అర్థం చేసుకోవే అంది హారిక. సరే గట్లనే ఎల్లవే, నేనేమైనా వద్దన్నానా? కానీ ఏందే అమ్మోరిలాగా ఈ అవతారం? ఆ తెల్ల జీర ఏంది, ఆ జుట్టు ఇరబోయడం ఏంది, తలలో ఆ పువ్వులేంది? పెళ్లి కూతురు మాదిరి రెడీ అయినావు. కాలేజ్ కాడ నుంచి చుడీదార్తో పోయినావు, వచ్చేటప్పుడు ఇట్ట రెడీ అయ్యి వచ్చినావు. ఈ చీర ఎందుకు కట్టినావే? అసలు యాడ నుంచి వచ్చిందా ఈ చీర అంది దీప. దీప, నేను సంతోష్ ఇద్దరం కలిసి టెంపుల్కి వెళ్ళాము. గుడికి వెళ్ళేటప్పుడు ట్రెడిషనల్గా వెళ్దామనుకుని సంతోష్ నా కోసం ఈ చీర కొన్నాడు. బావుందా అంది హారిక. దేనికైనా అదృష్టం ఉండాలా అంది దీప హారిక శారీని పరీక్షగా చూస్తూ. వాళ్ళిద్దరి సంభాషణంతా వింటూ వస్తున్న నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ నవ్వుతోంది నాని. ఎందుకే నాని అంతలాగా నవ్వుతున్నావు అడిగింది హారిక. ఏమీ లేదు హారిక, మనం సంక్రాంతి పండక్కి మన ఇంటికి వెళ్ళాను నీకు గుర్తుందా? అప్పుడు ప్రతాప్ నాతో మాట్లాడాలని ఎలాగైనా దగ్గరవ్వాలని ఏదో పాపం ట్రై చేస్తుంటే ఇప్పుడు నిన్ను దీప్ అడిగినట్లే ఆ రోజు నువ్వు నన్ను క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ అడిగావు. అప్పుడు నేను నీలాగే నిన్ను కూల్ చేస్తూ సమాధానం చెప్పాను. అదే సిచ్యువేషన్ రిపీట్ అయితే నాకు నవ్వొస్తోంది అంది నాని. హారిక కూడా తన మాటలను తానే గుర్తు తెచ్చుకుని చిన్న నవ్వు నవ్వింది. హారికని చుట్టూ తిరిగి చూస్తోంది దీప. దీప, ఏంటి అలా చూస్తున్నావు? ఏం కావాలి నీకు? నాకొక డౌటే, సంతోష్ నిన్ను ఈ సీరలో చూసి ఏం అనలేదా? అడిగింది దీప ఏదో ఆలోచిస్తున్నట్లు ఫేస్ పెట్టి. ఏ, ఎందుకలా అడుగుతున్నావు? నువ్వు శారీలో ఎంత సెక్సీగా కనిపిస్తుండావో తెలుసా? నాకే మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తాంది. వాడు నీ పక్కనే ఉన్నాడు కదా, ఖచ్చితంగా అడ్వాంటేజ్ తీసుకోవడానికి ట్రై చేసే ఉంటాడు కదా, ఖచ్చితంగా నిన్ను ఫ్లాట్ చేయడానికి ఏవో ఒక కాంప్లిమెంట్స్ ఇచ్చే ఉంటాడు కదా అంది దీప కాన్ఫిడెంట్గా. ఏయ్, ఏంటే ఆ మాటలు? సెక్సీగా కనిపించడం ఏమిటి? చంపేస్తాను అంటూ తన చీరని సరిచేసుకుంటూ సంజయ్ తనకిచ్చిన కాంప్లిమెంట్స్ గుర్తు తెచ్చుకుంటోంది. చిట్టి, ఈ చీరలో నువ్వెలా ఉన్నావో తెలుసా? మాటల్లో చెప్పలేనే, సూపర్ అంటే సూపర్ ఉన్నావు. నువ్వు చీర కుచ్చిళ్ళు కొంచెం అలా పైకి పట్టుకుని నడుస్తుంటే నీ కాళ్లకు ఉన్న పట్టీలు మరింత బావున్నాయి. అచ్చం 16 అణాల తెలుగమ్మాయిలా ఉన్నావు. సంజయ్ మాటలు గుర్తుకు వచ్చి తనలో తానే తెగ మురిసిపోతోంది హారిక. చూడవే దాని మొహం ఎలా వెలిగిపోతోందో. దీని మొహం చూసే చెప్పచ్చు సంతోష్ దీనిని మామూలుగా పొగడలేదు, ఫ్లాట్ అయిపోయి ఉంటాడు అంది నాని. నాకు కూడా సమజైతాంది నాని, వీళ్ళ మధ్య కథ నడవట్లేదే, పరిగెడతాంది అంటూ హారికకి కితకితలు పెడుతూ నవ్వింది దీప. నాని కూడా వచ్చి మరొక చెయ్యి వేసింది. అబ్బా వదలండే, ఏంటి మీ గోల అంటూ హారిక సిగ్గుపడుతూ పకపకా నవ్వుతోంది. ముగ్గురు ఒకటే నవ్వులు. అప్పుడే హారిక వాళ్ళ రూమ్ కాలింగ్ బెల్ మోగడంతో వార్డెన్ నుంచి పిలుపు వచ్చింది. ఈ బ్రహ్మరాక్షసి ఇప్పుడు ఎందుకు పిలుస్తుందో అని అనుకుంటూ, నాని నువ్వు కూడా రావే, ఇద్దరం కలిసి పోదాం, ఏమంటాదో ఏమో అంది దీప. ఆగండి 1 మినిట్, నేను కూడా వస్తాను అంది హారిక. నువ్వు డ్రెస్సు చేంజ్ చేసుకుని రావే, ఈ సీరలో బయటికి వస్తే అందరూ నిన్నే చూస్తారు, ఏంటో ఈరోజు సీర కట్టినాది అని తెగ సొవులు గొరుక్కుంటారు, అవసరమా? త్వరగా డ్రెస్సు చేంజ్ చేసుకుని రా, మేం పోతుండాము అంటూ దీప నానితో సహా బయటికి నడిచింది. డ్రెస్సు చేంజ్ చేసుకుని దీప నానిని వెతుక్కుంటూ బయటికి వచ్చింది హారిక. వార్డెన్ జలజమ్మ తన చాంబర్లో కాకుండా బయట అటు ఇటు తిరగడం చూసి, మ్యామ్, నాని దీప మీ దగ్గరికే వచ్చారు కదా, ఏరి మేడం అడిగింది హారిక.
వాళ్ళిద్దరూ ఫోన్ మాట్లాడడానికి వెళ్ళారు. మీ ఫ్రెండ్ జరీనా వచ్చింది. ఒంటి నిండా రక్తం, ఒకటే ఏడుస్తోంది. ఒకసారి మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పి కంగారుగా వెళ్ళిపోయింది అంది వార్డెన్. అదేంటి మేడం, అసలేమైంది? మీతో జరీనా ఏం చెప్పింది? కంగారుగా అడిగింది హారిక. నేను అడిగినా జరీనా నాతో ఏం చెప్పలేదమ్మా, చాలా కంగారుగా కనిపించింది. నువ్వు కూడా వెళ్ళు, తనతో మాట్లాడితే నీకు క్లారిటీ వస్తుంది. అసలు ఏం జరిగిందో ఇన్ఫర్మేషన్ నాకు కూడా చెప్పండి అంది వార్డెన్ జలజమ్మ. ఓకే మేడం అంటూ పరుగు పరుగున దీపా నాని దగ్గరికి వెళ్ళింది హారిక. ఫోన్ మాట్లాడుతూ దీప, భయపడకు జరీనా, ఏమీ కాదు అని ఏడవడం చూసి మరింత కంగారు పడుతోంది హారిక. నాని, దీప ఎందుకు ఏడుస్తోంది? జరీనాకి ఏమయ్యింది అంది హారిక. ఇంకా నాకు తెలియదు హారిక, ఇందాకటి నుంచి దీప జరీనాతో మాట్లాడుతోంది. ఎవరికో యాక్సిడెంట్ అయ్యింది, అది మాత్రం అర్థమవుతోంది. జరీనా చాలా ఎమోషనల్ అవుతోంది. తనకిప్పుడు మన హెల్ప్ చాలా అవసరం. అసలే వాళ్ళ ఫ్యామిలీకి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంది నాని. దీప, ఒక్కసారి నాకు ఫోన్ ఇవ్వు, ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు అంటూ దీప చేతిలో ఫోన్ తీసుకుంది హారిక. జరీనా, నేను హారికాని, ఏమైందే, ఎందుకు ఏడుస్తున్నావు అడిగింది హారిక. హారిక మాట తడబడుతూ ఒగురుస్తూ ఏడుస్తోంది జరీనా. చూడు జరీనా, నువ్వు ఇలా ఏడుస్తూ ఉంటే అసలు విషయం ఎలా తెలుస్తుంది చెప్పు. ఏం జరిగింది ముందది చెప్పు మరొకసారి అడిగింది హారిక. హర్ష హర్ష అని మాట తడబడుతూ వెక్కి వెక్కి మరింత ఏడుస్తోంది జరీనా. హర్షకి ఏమైంది జరీనా, ఏడవకుండా చెప్పవే అంది హారిక. హర్ష నేను ఇద్దరం కలిసి కబుర్లు చెప్పుకుంటూ బయటికి నడుచుకుంటూ వెళ్ళాము. ఇంట్లోకి కావాల్సినవన్నీ మార్కెట్కి వెళ్ళి తీసుకువస్తున్నాం. జరీనా, నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తా అని అంటూ తన షాప్కి మళ్ళీ వెళ్ళడానికి రోడ్ క్రాస్ చేస్తున్నప్పుడు ఒక వ్యాన్ స్పీడ్గా డాష్ ఇచ్చింది. కనీసం వాళ్ళు ఆగను కూడా ఆగలేదు. హర్షకి తలకి చాలా పెద్ద గాయం తగిలింది. విపరీతంగా బ్లడ్ పోతోంది. నాకేం చేయాలో అర్థం కావట్లేదు. ఇక్కడే దగ్గరలో ఉన్న హాస్పిటల్లో జాయిన్ చేశాను. నాకు హర్షాని చూస్తుంటే చాలా చాలా భయం వేస్తోంది. అస్సలు స్పృహ లేదు. ఆ అల్లా దయ వల్ల నా హర్షకి ఏమీ కాకూడదు అంటూ వెక్కి వెక్కి ఏడుస్తోంది జరీనా.
అసలు నువ్వెక్కడున్నావు? మేం వస్తున్నాము, నువ్వు భయపడకు, అడ్రస్ చెప్పు అడిగింది హారిక. వెంటనే నాని, దీప, హారిక రూమ్లోకి వెళ్ళి వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు తీసుకుని జరీనా చెప్పిన హాస్పిటల్ అడ్రస్కి బయలుదేరారు. ముగ్గురు హాస్పిటల్కి బయలుదేరుతూ, 1 మినిట్ ఉండండి, సంజయ్కి ఒక్కసారి ఇన్ఫర్మేషన్ ఇస్తాను, తను మనతో పాటు ఉంటే ఖచ్చితంగా హెల్ప్ చేస్తాడు అంటూ పరుగు పరుగున కాలింగ్ బూత్లోకి వెళ్ళి సంజయ్కి ఫోన్ చేసింది హారిక. కొన ప్రాణాలతో కొట్టుకుంటున్న హర్ష, అతనే ఊపిరిగా బ్రతుకుతున్న జరీనా, వీళ్ళ ప్రేమకు సంజయ్, హారిక ఎలా సహాయం చేయబోతున్నారు? హర్ష సేఫ్గా ఉంటాడా? ఈ పరిస్థితి నుంచి హర్షాని సేఫ్గా ఎవరు బయటికి తీసుకువస్తారు? అసలు ఈ స్టోరీలో నెక్స్ట్ ఏం అవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.